కామెడీ అన్నీ ఉన్నాయి. So next month release plan చేస్తున్నాము. సో డైరెక్టర్ వినయ్ బాబు గారు చాలా బాగా చేశారు. సో రిలీజ్కి ఎదురు చూస్తున్నాం. Thank you.
ఈ సినిమాలో చేయడం చాలా ఆనందంగా ఉంది. అంటే చాలా సినిమాలు చేశాను, ఈ సినిమాలో ఆనందం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, ఈ సినిమా ఒక పెద్ద మెసేజ్తో ఒక చిన్న సినిమా మీ ముందుకు రాబోతుంది. సో దాంట్లో Rishi, Rajiv Kanakala ఇద్దరు హీరోయిన్స్ యాక్ట్ చేశారు. వాళ్ళిద్దరు కూడా మన తెలుగు వాళ్ళు అవడం మనకి చాలా గర్వంగా ఉంది. హీరోయిన్స్ గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే తెలుగు అమ్మాయిలు రారా, తెలుగు అమ్మాయిలు ఎందుకు రారు అని అడుగుతుంటారు కదా, అందుకని చెప్పాను. ఒక
ముఖ్యంగా నాకు Srimathi Bangaram ఈ సినిమాలో హీరోయిన్ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ వినయ్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారుకి చాలా thanks. ఈ సినిమాలో ఎంత మంచి మ్యూజిక్, ఎంత హిట్ మ్యూజిక్ ఇచ్చిన మ్యూజిక్ డైరెక్టర్ సిద్ధబాబు గారుకి చాలా thanks. Thanks to all audience. Audio hit చేసిన అందరికీ చాలా thanks. Thank you.
ఈ సినిమా గురించి స్పెషల్గా నేను బాగా చెప్పాలి, ఎందుకంటే దీంట్లో అనుభవించిన అనుభవాలు కొన్ని ఉన్నాయి. ప్రత్యేకంగా ఏంటంటే ఆడియో ఫంక్షన్ తర్వాత ఈ సినిమాకి చాలా క్రేజ్ వచ్చింది. ఆడియో సినిమా తర్వాత, ఆడియో రిలీజ్ అయిన తర్వాత నేను ఆడియోలో ఉండడం వల్ల మాకు ఒక సబ్జెక్ట్ ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్ నాకు ఫోన్ చేయడం జరిగింది. అది ప్రత్యేకత Srimathi బంగారంకున్న ప్రత్యేకత ఏంటంటే సినిమా చూసి చాలామంది క్రేజ్ వస్తుంది, కానీ ట్రైలర్స్ చూసి ఆ రోజు రిలీజ్ అయిన తర్వాత ఆడియో చూసిన తర్వాత నాకు ఫోన్ చేసి సాయి వెంకటన్న ఆ సినిమా మాకు ఇప్పించండి అని అనడం జరిగింది. అందులో ఒక ఆయన ఇక్కడే కూర్చున్నాడు, రాజేందర్ డిస్ట్రిబ్యూటర్ నైజాం. అలాగా నాకు చాలామంది ఫోన్ చేయడం జరిగింది.
ఛానల్స్ మరియు పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. ఈ Srimathi Bangaram అంటే మంచి తెలుగు టైటిల్. ఇందులో హీరోస్ కూడా హీరోయిన్స్ కూడా తెలుగు వాళ్ళు నటించడం. నాకు రాత్రి TV5లో లైవ్ షోలో పాల్గొన్నా నేను. అమెరికా ఒక కాలర్ చంద్రశేఖర్ సార్, చాలా సినిమాలు వస్తున్నాయి కానీ ఎక్కువ హీరోయిన్స్ను బాంబే నుండి దిగుమతి చేసుకుంటున్నారు, మన తెలుగు హీరోయిన్స్ను ఎందుకు తీసుకోవడం లేదు అనే దాని మీద ఒక కాలర్ అడగడం జరిగింది. దానికి జవాబుగా నేను చెప్పాను, అంటే కొన్ని సినిమాలు తెలుగు సినిమాల్లో ఒకప్పుడు చాలామంది మన హీరోయిన్స్ జయప్రద కానీ, చాలామంది జయసుధ కానీ, శ్రీదేవి కానీ, తెలుగు వాళ్ళు చాలా ఒక హిందీనే పాలించారు. అట్లా అలా ఏముండదు, తెలుగు హిందీ, హిందీ తెలుగు అని ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే ఆర్టిస్టులు అక్కడ పనిచేయడానికి ఉంటారు ఇండస్ట్రీలో.
శ్రీమతి అంటే భార్య, ఆడదే ఆధారం, నీ కథ ఆడనే ఆరంభమని మన దాసరి గారు ఎప్పుడో రాసి చెప్పారు మనకి. మీ అందరికీ బాగా గుర్తు అనుకుంటాను. అసలు ఈ పిక్చర్ యొక్క నేమ్ కూడా ఆ లెవెల్లో పెట్టినట్లు నాకు అనిపిస్తుంది వినయ్ గారు. Really wonderful wonderful name Srimathi Bangaram. అంటే ఒక స్త్రీ దగ్గర నుంచే ఒక జగత్ స్టార్ట్ అవుతుంది, ఆవిడే అన్నిటికీ కారణం. అటువంటి ఒక శ్రీమతి ఒకప్పుడు సమ్టైమ్స్ ఒక ఎమోషన్ తోటి ఏమైనా తప్పు చేసినా తప్పు చేయకపోయినా భర్త అనేవాడు డెఫినెట్గా దాన్ని భరించాలి. భర్త అంటే భరించేవాడు అని అర్థం.
చిత్రానికి ఫస్ట్ డైరెక్టర్ ఎంచుకున్న స్టైలు టైటిల్ Srimathi Bangaram. అప్పట్లో పెద్ద హిట్ శ్రీవారి ముచ్చట్లు అంటారు. ఈ మధ్య సినిమాలన్నీ వచ్చాయి, అవి ఆడతాయి ఇవి ఆడతాయని, కానీ సెంటిమెంట్కు ఎంటర్టైన్మెంట్కు ఎప్పుడు వాల్యూ ఉందని థియేటర్లో ఈ సినిమా ఖచ్చితంగా నిరూపిస్తుంది. ఎందుకంటే కథ చెప్పినప్పుడే నేను కొన్ని సీన్లలో చాలా థ్రిల్ ఫీల్ అయ్యాం. ఈ కథ కోసం నెల్లూరుకి వెళ్ళి రాసుకున్నాం, వేములవాడ ఒక 4-5 సిట్టింగులు, 5-6 రోజులు. మామూలుగా ఏ చిత్రానికి కెమెరామెన్ గారు స్టోరీ సిట్టింగ్లో ఉండరు, ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించి పిఎస్ బాబు గారు, నేను, వినయ్ బాబు గారు అందరూ కూర్చొని కథను బాగా వండి అద్భుతంగా వచ్చాయి డైలాగ్స్. థియేటర్లో కొన్ని సన్నివేశాలు ఎలా ఉంటాయంటే, ఒక 9 నెలల నిండు గర్భిణిని ఒక కర్ర తీసుకొని కడుపు మీద కొడితే ఎట్లా ఫీల్ అవుతారు థియేటర్లో, ఏ ఏ అంటారు. అంత ఎమోషన్స్ ఉన్నాయి. ఒక భార్యాభర్తల మధ్య చక్కటి అనుబంధము. టైటిల్ సాంగ్ కూడా చాలా బాగుంటుంది, Srimathi Bangaram. Srimathi Bangaram అని మెయిన్ ఈ ప్లాటినం డిస్క్ ఫంక్షన్కి ముఖ్య కారణం సిద్ధబాబు గారు చాలా బాగా మంచి మ్యూజిక్ ఇచ్చారు. సో ఈ చిత్రంలో ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది, కామెడీ బాగుంది, సెంటిమెంటు ఎంటర్టైన్మెంట్ ఎప్పుడైతే చిత్రంలో ఉంటాయో 21వ సెంచరీ కాదు 28వ సెంచరీ వచ్చినా మంచి సెంటిమెంట్ను, లేడీస్ సెంటిమెంట్ను, అందుకే అంటారు ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ సర్వం ఉంటాయని ఈ చిత్రంలో అది చెప్పబోతున్నాం.